హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ ముందుకి ఇంకొక టెంపుల్ వీడియోతో వచ్చానండి. ఓకే, మరి ఆ టెంపుల్ విశేషాలు ఏంటి, ఎవరు కట్టించారు, ఏ కాలం నాటిది, దాని హిస్టరీ ఏమి, అవన్నీ మనం తెలుసుకునే పోయే ముందర అది మన హైదరాబాద్ నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది, ఏ ఏ ఊరు నుంచి ఎన్ని కిలోమీటర్ల దూరంలో ఉంది మనం తెలుసుకునే పోయే ముందర మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో ఫస్ట్ వెళ్ళి మీరంతా సబ్స్క్రైబ్ చేయండి, Like చేయండి, Share చేయండి, Comment చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మన ఛానల్ నుంచి ఇలాంటి ఎన్నో రకాలైన వీడియోస్ని మీరు నోటిఫికేషన్ రూపంలో చూడవచ్చు అన్నమాట. ఓకే, మరి అది ఆ టెంపుల్ పేరు వచ్చేసి Kolanupaka. విన్నారా మీరు ఎప్పుడైనా? Kolanupaka అనే పేరు చాలా Famous temple అండి. అది వచ్చేసి చాలా Old temple అన్నమాట. ఆ టెంపుల్ మనకు హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అలాగే భువనగిరి నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంది. అలాగే ఆలేరు నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఈ Kolanupaka అనే స్వయంభుగా సోమేశ్వర స్వామి కొలువైన క్షేత్రం అన్నమాట ఇది Kolanupaka. ఇక్కడ ఒక Jain temple కూడా ఉంది. ఆ టెంపుల్ విశేషాలన్నీ మనం ఇప్పుడు చూడబోతున్నాము, చూద్దాము. మనమైతే ఇప్పుడు టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ఆర్చ్ అనేది, ఇదే అన్నమాట. ఇక్కడ ఇటు వెళ్తే కనుక జైన్ మందిరం ఉంటుంది, ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే కనుక స్వయంభుగా సోమేశ్వర ఆలయం ఉంటుందన్నమాట. మనం ఫస్ట్ జైన్ టెంపుల్కి వెళ్ళి చూసుకొని ఆ తర్వాత మన స్వయముగా వెలిసిన సోమేశ్వర స్వామి ఆలయానికి వెళ్దాము. ఇదైతే కనుక దాదాపుగా 2000 కాలం నాటి Jain temple అన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడికైతే కనుక ఫోన్స్ లోపలికి not allowed అండి, ఓన్లీ ఫర్ చూసి రావటమే, స్వామివారిని దర్శించుకొని రావటమే. ఇది ఒక జైన్ మందిరం అన్నమాట. అక్కడ వాళ్ళు కూడా మూతులకు మనకు మాస్క్ ఎలా కట్టుకుంటారో అలానే కట్టుకొని వాళ్ళు స్వామి ఆరాధన చేస్తారనమాట. జైన్ వాళ్ళు లోపలికైతే not phones అండి, అది ముఖ్యంగా గమనించుకోండి. ఎందుకంటే కనుక యూట్యూబర్స్ అందరు వెళ్ళి కూడా తీయాలనుకుంటారు, కానీ వాళ్ళు అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ముందే చెప్పేస్తారు మనకు, ఫోన్స్ ఎటువంటివి మీరు లోనికి తీసుకొని రాకూడదు అనేసి చెప్తారనమాట. ఇదే అన్నమాట Jain temple. ఓన్లీ బయట మాత్రమే చూడొచ్చు, జూమ్ చేసి మనం తీసుకోవచ్చు. లోపల ఉన్న గుడి మెయిన్ ఆలయాన్ని చూడొచ్చు. కానీ చాలా బాగుంది టెంపుల్. ఆర్కిటెక్చర్ అయితే చాలా సూపర్గా ఉందండి. జైన్ టెంపుల్ ఆర్కిటెక్చర్ ఎంత బాగుందంటే అంత బాగుంది. మేము వెళ్ళాం, అందుకే నేను జస్ట్ బయట నుంచి మాత్రమే నేను చూపించాను జైన్ టెంపుల్ని. అక్కడ జట్కా బండ్లు ఉన్నాయన్నమాట. ఆ ఊర్లో ఇది ఒక ఫేమస్ అనమాట. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా జట్కా బండి వెళ్ళి మనకు శివాలయానికి వెళ్తారనమాట. మేము ప్రజెంట్ జట్కా బండిలో శివాలయానికి వెళ్తూ ఉన్నాము. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది ఏ జిల్లాలో ఉంది అంటే తెలంగాణ రాష్ట్రంలోని యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలంలోని గ్రామంలో ఈ టెంపుల్ ఉంది, Kolanupaka అనేది. ఇక్కడ వచ్చేసేసి మనం చూస్తే ఇక్కడ టెంపుల్ ఉందా అనుకుంటాం, కానీ టెంపుల్ ఉందండి. గోపురాలన్నీ పడిపోయాయి. ఒక పెద్ద చెట్టు దాన్నంతా బాగా నీడనిస్తుంది అనమాట. ఆ చెట్టు వచ్చేసి మనకి ఎంటర్ అవ్వంగానే వినాయక స్వామి ఉంటారు. అలాగే ఇక్కడ చాలా శిథిలావస్థలో ఉన్న శిల్పాలన్నీ చక్కగా భద్రపరిచారు. మనం అటు ఇటు మండపాలు కనిపిస్తూ ఉన్నాయి కదా, ఈ మండపాలే మ్యూజియం అనమాట. ఎండోమెంట్ వారి మ్యూజియం గుడిలోనే ఉంది మ్యూజియము. అలాగే కొంచెం ముందుకు వెళ్తే కనుక మనకు వీరభద్ర స్వామి, అలాగే ఇరుపక్కల స్వామివార్లు కనిపిస్తారు. మనకు ఎంటర్ అవ్వంగానే లోపలికి మన బుద్ధ భగవాన్ గారు, అలాగే ఆంజనేయ స్వామి, వినాయక స్వామి, ఇలాంటి విగ్రహాలు మరెన్నో మనల్ని స్వాగతిస్తూ ఉన్నట్లు మనకు అనిపిస్తుంది అనమాట. ఇంకా అలాగే కొంచెం ముందుకు వెళ్తే ఈ గ్రామం వచ్చేసేసి చాలా వివిధ మతాలకి, మఠాలకి ఇది ఒక మంచి క్షేత్రం అన్నమాట. మనం కొంచెం ముందుకు వెళ్తే గనక అలాగే లోపల ఎవరో ఫంక్షన్ జరుగుతూ ఉంది. మేము వెళ్ళినప్పుడు మాత్రము అదైతే పుట్టు వెంట్రుకలో మరి ఏమో తెలియదు కానీ బట్ చాలా బాగా పెద్ద ఫంక్షన్ అన్నమాట. ఇదే మనకు సోమేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఈయన్ని ఎవరంటే రేణుకాచార్యులు వారు అనే ఆయన గారు స్వామివారు స్వయముగా వెలిసారు కదా ఇక్కడ, ఆయన్ని పూజించేవారంట. ఆయన విగ్రహం కూడా మనము గర్భాలయంలో చూడొచ్చు అన్నమాట. 5 అడుగుల విగ్రహం మనం చూడవచ్చు రేణుకాచార్యుల వారి కూడా. అలాగే ఇక్కడ మనం చూస్తున్నాం కదా, వీళ్ళంతా వచ్చేసి నవగ్రహాలు అన్నమాట. ఓ పక్క సూర్యచంద్రుడు, అలాగే మిగతా వాళ్ళంతా నవగ్రహ దేవతలు అన్నమాట. ఎక్కడ మనం చూడలేదు. మామూలుగా అయితే విగ్రహాలు అంటే మనకు మన గుళ్ళల్లో ఇలా కట్టి ఉంటారు, మనం మామూలుగా పూజలు చేస్తాం. ఇక్కడైతే ఇక్కడ ఇలా ఉందన్నమాట. శివుడు ఉన్నారు, చంద్రుడు, సూర్యుడు, అలాగే నవగ్రహాలు కూడా ఉన్నాయి. చాలా చూస్తున్నారు ఎంత Old temple, ఇప్పటికీ చెక్కు చెదరకుండా లోపల వాళ్ళు బాగా చూసుకుంటూ ఉన్నారనమాట. ఈ గ్రామాన్ని ఒకప్పుడు ఏమని పిలిచేవాళ్ళు అంటే కనుక కాశీ Kolanupaka బింబావతి అనే పట్టణంగా పిలిచేవారంట. మైసూర్లో లభించినప్పుడు శాసనాల్లో ఈ ఆలయం గురించి ఉందంట. అలాగే కాకతీయ రుద్రదేవుని వారు కూడా ఈ ఆలయాన్ని గురించి శాసనాల్లో లిఖించారని కూడా తెలుస్తూ ఉంది. విజయనగర రాజుల కాలంలో ఈ గ్రామాన్ని కొల్పాత్ అని పిలిచేవారంట. ఇది వచ్చేసి Kolanupaka అనేది కొలను అనే పూర్వపదం, పాక అనేది ఉత్తర పదాల కలయికతో ఏర్పడిందంట. ఈ Kolanupaka అనే వర్డ్స్ అన్నమాట. ఇంకా మనం చరిత్ర తెలుసుకోవాలంటే చాలా ఉందంటే దాని గురించి మనం తెలుసుకుందాము. ఇక్కడ 2000 సంవత్సరాల పైన ఉన్న జైన మందిరం కూడా మనం ఫస్ట్ చూసాం కదా, అదే అన్నమాట. ఇక్కడ సోమేశ్వర ఆలయ నిర్మాణం 10 నుంచి 11వ శతాబ్దంలో నిర్మాణం జరిగిందని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయంలో పశ్చిమ చాళుక్యుల పాలనలో జరిగినట్లు తెలుస్తోంది. Kolanupaka పూర్వం దక్షిణ కాశీ బింబావతి పట్టణంగా పిలిచేవారట. కొలనుపాకను వివిధ పేర్లతో పిలిచేవారు. అవి ఏవి అంటే ఒకటి కొలియపాక, కొల్లపాక, కల్లియపాక, కొల్యపాక, కొల్లి పాకేయ ఇలాంటి పేర్లతో వివిధంగా పిలిచేవారంట. ఈ సోమేశ్వర లింగం పంచపీఠాల్లో మొదటిగా ఉన్నదంట ఈ ఆలయం వచ్చేసేసి. ఈ ఆలయానికి చాలా విశిష్టమైన ఆలయం అన్నమాట. ఈ ఆలయం ఫస్ట్ వచ్చిన మొదటి ఆలయం అన్నమాట. ఇవి 5 ఉన్నాయి అన్నమాట. అంటే మన కాశీ కంటే ముందు ఉన్న ఆలయంగా ఇది చెప్పబడుతుంది. మనం టెంపుల్లో స్వామివారిని దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత బయటకు వస్తే మన రైట్ సైడ్లో ఇంకొక శివాలయం ఉంటుంది, లెఫ్ట్ సైడ్లో ఇంకొక శివాలయం కూడా ఉంటుందన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళే శివాలయం విగ్రహంలో కోటి లింగాలను చెక్కిన విగ్రహాన్ని మనము చూడొచ్చు అన్నమాట. ఒక బిల్వపత్రం పెట్టి ఓం హర Mahadev అంటే కోటి ఈ శివాలయాలను దర్శనం చేసుకున్నంత పుణ్యప్రాప్తి కలుగుతుందని అక్కడ పూజారులు చెప్తూ ఉన్నారన్నమాట. ఇది వచ్చేసేసి పంచక్షేత్రాల్లో ఇది మొదటి ఆలయం అన్నమాట. ఒకటి వచ్చే సోమేశ్వర స్వామి ఆలయం, Kolanupaka సిద్ధేశ్వర స్వామి ఆలయం, ఉజ్జయిని భీమనాథ స్వామి ఆలయం, కేదార్నాథ్ మల్లికార్జున స్వామి ఆలయం, శ్రీశైలం విశ్వేశ్వర స్వామి ఆలయం, కాశీ అనమాట. అంటే కాశీ కంటే ముందు ఉన్న ఈ ఆలయం అన్నమాట. ఇది ఒకప్పుడు వచ్చేసేసి ఈ గ్రామము జైన మతానికి శైవ మతానికి ముఖ్యమైన ప్రదేశం అన్నమాట. ఇది కాకతీయుల రాజధాని ఓరుగల్లు సమీపంలో ఉంది కాబట్టి ఈ కాలానికి ఇప్పుడు ప్రజెంట్గా మనం పిలుచుకునేది Kolanupaka అనే పేరుతో మనం ఇప్పుడు పిలుచుకుంటూ ఉన్నాం అన్నమాట. చూశారు కదండి ఎంతో చారిత్రకమైన ఆలయాన్ని. మీకు నచ్చినట్లయితే ఈ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోండి. స్వామివారి ఆశీర్వాదాలు అందరి మీద ఎల్లవెల్ల కృప కలిగి ఉండాలని కోరుకుంటూ నేను మరొక వీడియోతో నేను మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు.